జై జగన్ నినాదాలతో విజయవాడ పాత దద్దరిల్లింది వేలాది మంది కార్యకర్తలు అభిమానులతో ర్యాలీగా వెళ్లి పశ్చిమ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ నామినేషన్ దాఖలు చేశారు దేశంలో నాలుగో దిశ ఎన్నికలు గజిటెడ్ నోటిఫికేషన్ విడుదల కావడంతో నగరంలోని నామినేషన్ కులహలం కొనసాగుతుంది ముస్లిం సోదరులకు శుక్రవారం మంచి రోజు కావడంతో విజయవాడ పశ్చిమ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ నేడు నామినేషన్ దాఖలు చేశారు విజయవాడ లోక్సభ వైసీపీ అభ్యర్థి కేసినేన్ నాని షేక్ ఆసిఫ్ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి పాటి శ్రేణులతో కలిసి వన్ టౌన్ పంజాబ్ సెంటర్లోని హజరత్ సాయద్ లోటే షోటే బాబా దర్గాను సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు నగర్లో వెంచేసి ఉన్న శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం వేలాది మంది వైసీపీ కార్యకర్తలు అభిమానులతో వన్ టౌన్ పురవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు చిట్టినగర్ సెంటర్లో భారీ గజమాల చూపర్లోని ఎంతగానో ఆకట్టుకుంది కేసినేర్ నాని ఆసిఫ్ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి తదితరులు ఓపెన్ టాప్ జీప్ పై ప్రజలకు అభివాదం చేస్తూ ఊరేగింపు నిర్వహించారు డప్పుల మోతలో వైసీపీ డీజే సాంగ్లతో పాతబస్లో సందడి నెలకొంది అనంతరం విజయధరపురంలోని పశ్చిమ ఆర్ఓ కార్యాలయంకు వెళ్లి ఆసిఫ్ తన నామినేషన్ పత్రాలను అధికారులకు సమర్పించారు हिंद 何 <All right. S 2> விஜயரா <inaudible> terima kasih. వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా మా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఇరవై నుంచి కూడా నామినేషన్లో భారీ జనసంద జనం స్పందన జనం నుంచి రెస్పాన్స్ లభించింది వెస్ట్లో మరి మేము పొద్దునకు వెళ్ళితే ఇప్పుడైంది మాకు వాళ్ళ ఆర్డర్ ఇక్కడికి అంత ప్రజల నుంచి అంత స్పందన లభించింది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు అభివృద్ధి మీద అట్లాగే ఇవాళ సామాన్యుడైనటువంటి మా హసిపాయ్ని ఇక్కడ కార్పొరేటర్గా చేసి తర్వాత మైనారిటీ ఫైనాన్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా చేసి ఈరోజు మళ్ళీ ఒక కమిటెడ్ వైఎస్ఆర్సిపి కార్యకర్త కాబట్టి ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయాలేవని చూడకుండా ఇవాళ నేను నా కమిటెడ్ కార్యకర్తని సామాన్యుడిని ప్రజల మధ్యలో ఉండేవాడిని ప్రజలతో ఉండేవాడిని అలాగే ఈ ప్రాంత నివాసి పుట్టినప్పటి నుంచి ఈ ప్రాంతం గురించి అన్నీ తెలిసేటువంటి వ్యక్తిని నేను ఇక్కడ ఎమ్మెల్యే చేస్తాను రోజు అతను ఓ పెత్తందారులే కాకుండా ప్రజలకు సేవ చేసుకోవాలని చెప్పి మా సిబ్బాయిని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధినేత ఇక్కడ వెస్ట్లో ఇక్కడ అభ్యర్థిగా పెట్టారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇవాళ చూసినటువంటి పరిస్థితి చూస్తే ఇది నామినేషన్ ర్యాలీగా లేకలేదు విజయోత్సవ ర్యాలీ లేకపోతే తప్పకుండా భారీ మెజార్టీతో ఏదైతే ఒక ఆయన వచ్చాడో ఆయన మీద నేను మొదటి నుంచి చెప్తున్నా వచ్చిన ఆయన విషయంలో నుంచి ఆయన ఒక బ్యాంకుతో కొన్ని వేల కోట్ల రూపాయలు బ్యాంకులకి కొట్టడానికి కూడా నేను చెప్పాను అది నిన్న నామినేషన్ ప్రదేశ్లోదే నిన్న ఇవాళ పొద్దున యూనియట్ పేపర్లు వచ్చింది సాక్షి సాటిఫికెన్స్ కూడా మాట్లాడుతున్నాను ఐదు వందల అరవై కో అరవై రెండు కోట్లు ఎస్బీఐ కట్టాలని నేను కోర్టు తెప్పించి ఇవన్నీ ముందు అతను కట్టి తర్వాత వెస్ట్ వెస్టర్ వెస్ట్ రావాలని చెప్పి ఇక్కడ ప్రజలందరూ కోరుకుంటున్నారు ఈ మధ్య టీవీల్లో నేను వెస్ట్రన్ బెస్ట్ చేస్తా వెస్ట్రన్ బెస్ట్ చేస్తా అని నేను మాట్లాడుకుంటున్నాడు వెస్ట్రన్ బెస్ట్ చేయాలంటే ముందు ఆయన ఏదైతే బ్యాంకులు డబ్బులు ఎక్కువ అవన్నీ కట్టి ఇక్కడ వెస్ట్కి రావాలని చెప్పి వెస్ట్ అందరూ కూడా చెప్తున్నారు ముఖ్యంగా నిన్న నిన్న మీరు ఆయన నామినేషన్ పరిశీలిస్తే మీడియా అంతా కూడా ఆయన దాంట్లో మనీ లాండరింగ్ ఈడీ కేసు కూడా ఉంది మీదంతా చూసారలేదు మీ మీడియా మిత్ర నేనైతే డౌన్లోడ్ చేసి చూశాను అంటే ఈడీ కేసులో ఉన్న వ్యక్తి మనీ లాండరింగ్లో ఉన్న వ్యక్తి మళ్ళీ వాళ్ళ పొద్దున ఈనాడు పేపర్ చూస్తే ఐదు వందల అరవై రెండు కోట్ల ఎస్బీఐ కట్టాలని ఈనాడు పేపర్ వాళ్ళు చేశారు అంతకుముందు కూడా ఆంధ్రజ్యోతి పేపరే విదేశా చౌదరి అని చెప్పి ముందు ఆంధ్రజ్యోతి పేపర్ చెప్పింది అట్లా ఆయన ముందు అన్నీ అన్నీ సెటిల్ చేసి మీడియా నుంచి తప్పించుకుని తప్పుకుని అప్పుడు ఈ వస్ట్కి వచ్చి బెస్ట్ చేస్తూ బాగుంటుందని చెప్పి ప్రజలందరూ భావిస్తున్నారు థ్యాంక్ యూ ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో భారీ ర్యాలీగా తరలివచ్చి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి చాలామంది ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలు కుల మతాలకు అతీతంగా వచ్చి నాకు మద్దతు పలకడం జరిగింది మరి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఈరోజు జరిగిన నామినేషన్ ర్యాలీ చూసి ప్రజలందరూ విజయోత్సవ ర్యాలీ అని అనుకుంటు అనుకోవడం చాలా ఆనందంగా ఉంది చాలా ఉత్సాహంగా జనసముద్రంలో అన్నట్టుగా ప్రజలందరూ స్వచ్ఛందంగా ఎంత ఎండైనా సరే వాళ్ళు వచ్చి నా ర్యాలీలో పాల్గొని నాకు మద్దతు పలకడం జరిగింది మరి ఈరోజు సుజనా చౌదరి అంటున్నాడు నేను విజయవాడ వెస్ట్కి ఇంటర్వ్యూలు చెప్పడం జరిగింది విజయవాడ వెస్ట్కి నేను సింగపూర్ చేస్తానని చెప్తున్నాడు ఆయన గతంలో కూడా చంద్రబాబు ఇలాంటి మాటలు చాలా మాట్లాడాడు ఆయనకు పిట్టల దొరలాగా ఊహించి ప్రజలు ఇరవై మూడు సీట్లకే పరిమితం చేయడం జరిగింది మరి ఈరోజు ఆయన బాటలోనే సుజనా చౌదరి కూడా విజయవాడ వెస్ట్కి నేను సింగపూర్ చేస్తాను లేకపోతే అంతా అభివృద్ధి చేసేస్తాను నేను అభివృద్ధి చేయడానికే వచ్చానని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది విజయవాడ వెస్ట్కి నువ్వు ఈ కొండ ప్రాంతాలు ఉన్నాయి నువ్వు అభివృద్ధి చేయని అవసరంలా నువ్వు ఏదైతే బ్యాంకులకి ఎగ్గొట్టావో ఐదు వందల అరవై రెండు కోట్లు అని చెప్పేసి ఈరోజు మీ పేపర్లోనే మీ ఈనాడు పేపర్లోనే రావడం జరిగింది మరి మొన్నటికి మొన్న ఆంధ్రజ్యోతిలో మిగతా పేపర్లో కూడా వేల కోట్లు ఎగ్గొట్టి నువ్వు ఈడీ కేసుల ద్వారా నీ ఎఫ్డీట్లో కూడా ఉంది ఈడీ కేసు ఉందని చెప్పి మనీ లాండింగ్ కేసు ఉన్నాయని చెప్పి మళ్ళీ ఇలాంటి కేసులు ఉన్న వ్యక్తిని కూడా తీసుకొచ్చి పశ్చిమ నియోజకవర్గంలో ఒక అభ్యర్థిగా నియమించడం చాలా దురదృష్టకరం బ్యాంకులకు మోసం చేసిన వ్యక్తి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి ఏం మేలు చేస్తాడని చెప్పేసి ఈ యొక్క స్థానిక ప్రజలు ఆందోళనలో ఉన్నారు మీరందరూ గమనించండి ఎప్పుడు కూడా ప్రజాక్షేత్రంలో లేని వ్యక్తి ఈరోజు వచ్చేసి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నా దగ్గర చాలా డబ్బు ఉంది ఆ డబ్బుతో నేను ఏమైనా చేయగలుగుతానని చెప్పేసి ఇక్కడ ఉన్న ఆత్మాభిమాన ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు తప్పకుండా పశ్చిమ నియోజకవర్గం అంటేనే కుల మతాలకు అతీతంగా ఉండే నియోజకవర్గం ఈ నియోజకవర్గంలో డబ్బుకి తావులేదు మతోన్మాతులకి అస్సలు లేదు తప్పకుండా పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలు ఆడిస్తాం ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో ఎవరైతే బడాబాబులు ఉన్నారో ఎవరైతే బ్యాంకులకు ఎగ్గొట్టి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఆజ్మాయిషి చలాయించాలని చూస్తున్నారో వాళ్ళందరినీ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఈ యొక్క నియోజకవర్గ ప్రజలే తరిమి తరిమి కొడతారని చెప్పేసి ఈ మీడియా సందర్భం తెలియజేసుకుంటూ పశ్చిమ నియోజకవర్గం అంటేనే వైసీపీ అడ్డా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఈ హ్యాట్రిక్ దిశగా అడుగులు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గ సీటుని గెలిచి నేను ఆయనకి కానుకగా ఇస్తానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ముందు సుజనా చౌదరి అంటే టీవీల్లోనూ పేపర్లోనూ చూసేవాళ్ళం ఎప్పుడైనా ఈయన వచ్చే అసలు డెవలప్మెంట్ ఆయన దండాలు పెట్టుకొని రోడ్ షోలు చేయడం కాదు కొండ ప్రాంతం ఎక్కమని చెప్పండి కొండ ప్రాంతం ఉన్న ప్రజలు వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకోమని చెప్పండి పన్నెండు పదమూడు డివిజన్లు కొండ ప్రాంతం ఉంది రమ్మని చెప్పండి మాతో పాటు తీసుకెళ్ళి ఏ విధమైన డెవలప్మెంట్ జరిగిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అలాగే శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అలాగే మా మేయర్ గారైన రాయన భాగ్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఎంత అభివృద్ధి చెందిందో మేము చూపిస్తాం నాలుగు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశాం ఎనిమిది వందల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు ఇచ్చాం రమ్మని చెప్పండి ఎప్పటికైనా మేము సిద్ధంగా ఉంటాం కొండ ప్రాంతం కానివ్వండి అలాగే లో లోతట్టు ప్రాంతం అయినా కానివ్వండి ప్రతి చోట కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతే ఈ అభివృద్ధి జరిగింది మాయ మాటలు మాయ హామీలు ఇచ్చి మాయ జన్మభూమి కమిటీలతో మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం ఆ ప్రభుత్వానికి మళ్ళీ అండగా నిలబడిన ఈ యొక్క జనసేన ఈ యొక్క బీజేపీని రాష్ట్ర ప్రజలు తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి ఏ ఒక్క హామీ నెరవేర్చిన వాళ్ళు కూడా ఈరోజు వచ్చి ఓట్లు అడుగుతున్నారు ఏ ఒక్క ప్రజాక్షేత్రంలో నిలబడి గెలవలేని వాళ్ళు కూడా ఓట్లు అడుగుతున్నారు తప్పకుండా దేవుడి దయ ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో భారీ మెజార్టీతో గెలుస్తానని చెప్పేసి మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను